హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగున్నారని కోరుకుంటూ నేను మీ Shobharani. Welcome back to my channel Balu Shobha vlogs. ఇప్పుడు ఏంటంటే వీడియో, చెట్టుకైతే కాకరకాయలు వచ్చాయి. ఇగో ఎక్కడెక్కడ ఉన్నాయో ఎతికి కోద్దాము కాకరకాయ. ఈరోజు సాయంత్రం కాకరకాయ చేస్తాను, మార్నింగ్ అయితే చికెను. ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అని మనం వెతికి వెతికి కోద్దాం. ఈ చెట్టు ఒక గింజ ఎలా పడిందో ఏంటో చాలా జాగ్రత్తగా సాక్కొని వచ్చాను అన్నమాట దాన్ని. ఇవి కూడా పాపం మెత్తగా ఉన్నాయిరా కాయలు. ఎన్ని నీళ్ళు పోసినా సరిపోవట్లే పాపం. అవతల పక్కకు పోతా. ఇక్కడ కాయ పండు పడిపోయింది, అంటే చిన్నగానే ఉంది. దొండకాయలు కూడా ఉన్నాయి. ఇంట్లోనే దొండకాయలు
ఈ చెట్టు అయితే ఎండిపోతుంది మా.
తొక్కి పడిందేమో చూడరు. గోడెక్కుతా రే, గోడెక్కుతా. 30 1 2 3 4
నాలుగేంది?
50 రోజులు
దేనికంటే?
నాన్న పుట్టినరోజు.
నాన్న పుట్టినరోజుకైనా డ్యూటీనేగా. ఇప్పుడు కూర్చుని.
ఈ కాకరకాయలు అయితే అయినాయి చెట్టి. ఎండలకి ఎందుకో మెత్తగా ఒత్తుల్లాగా ఉన్నాయి. చిన్న చిన్న కాయలే పండుగ అవుతున్నాయి. ఇంకింతేనేమో ఇటు సైజు, ఇంకెంతకంటే సైజు పెరగదేమో.
అసలు నువ్వు మనిషివేనా?
వీడు చూడండి, వీడు మా ఇంటికి ఇంకా 24 గంటలు మా ఇంట్లోనే ఉంటాడు వీడు.
మన మనుషుల్లో మిషనాన్ని కొట్టానంటే నవ్వెలా వస్తుందిరా నీకు? రేయ్, వాడిని ఎత్తుకురండి.
మేము లేకపోతే వాళ్ళు లేడు, వాళ్ళు లేకపోతే మేము లేవన్నట్టు ఉంటాడు అసలు. హాయ్ చెప్పురా వాళ్ళకి. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అను. ఎలా ఉన్నారు
ఓలోళ్ళు కదే చెయ్యూపు.
మీరు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటూ
కోడిగుడ్డను బాతుగుడ్డు.
నేను మీ దీక్షి, నేను మీ Deekshi. Okay friends, okay friends, bye, hi, ఓ పారా.
అమ్మా, రూపాయో 2 రూపాయలు వేసి వదిలించుకోండి, లేకపోతే జుట్టులా పట్టుకుంటారు మిమ్మల్ని.
అదేంది అదే అదేంది దీక్షి? సెల్లా? ఎవరిది? నీదా?
నాది కాదు, ఇంకోది.
మరి ఎవరిది? అంకుల్దా?
హలో,
అవునా?
ఆను.
ఏం చూస్తున్నావు?
ఓకే బాయ్.
నాకు కోపం రావాలి, నువ్వు నా వెనక రావాలి, అంత రివర్స్గా ఉంది.
ఓకే పోరా.
నీకు చెప్తాను, నువ్వు పెద్ద కథ, నువ్వు చెప్పినట్టు పద నాతో.
పుస్కి పుస్కి.
నా రెస్టారెంట్లో వర్క్ చేయి, క్యాష్ కౌంటర్లో అయినా కూర్చో.
ఎవరా?
నచ్చకపోతే నీకు వేరే జాబ్ ఏదైనా ఇప్పిస్తాను, కానీ ఈ పని మాత్రం చెయ్యొద్దు ప్లీజ్.
ఓరాళ్ళు ఓరాళ్ళు
ఏంటి వేరే పని చెయ్యవా?
అన్న కాదు,
అన్న కదా.
ఏ కారణం చెప్పవా?
చరణన్న అరుణన్న, పెద్దన్న చిన్నన్న.
ఏ కారణమైనా సరే, నువ్వెవరన్నది ఎవరికీ తెలియకూడదు.
సరే సరే,
నేనెవరికీ చెప్పకూడదు.
ఓ, నేను చెప్పేంత క్లోజ్ కాదు కదా, నేనే పిచ్చిదాన్ని.
ఓకే బాయ్, ఓకే బాయ్.
నువ్వెళ్ళి లేదు, మనసుకు నచ్చిన మంచి ఫ్రెండ్ అన్నాను. పర్లేదు, నువ్వు నీ గురించి ఏం చెప్పక్కర్లేదు. మనం ఏమైనా స్కూల్ డేస్ నుంచి ఫ్రెండ్సా లేక ఒకే కాలేజా?